Welcome to TV999 news. Munugode నియోజకవర్గంలో మునుగోడు మండల పరిధిలో కొమ్ము ముత్యాలు అనే రైతుపై గతంలో భూమి వివాదంలో గొడవలు జరుగుతున్నందున ఏఎస్ఐ కోటి సింగ్ కక్షపూరిత కుట్ర చేస్తున్నాడని కొమ్ము ముత్యాలనే రైతు నల్గొండ జిల్లా ఎస్పీకి ఫిర్యాదు ఇచ్చినా ఎటువంటి న్యాయం జరగలేదని, తనకు ఏఎస్ఐ కోటి సింగ్ మరియు కొంక రాజభాస్కర్ అతని అనుచరులతో తనకు తన కుటుంబానికి ప్రాణహాని ఉందని, వాళ్లపై తక్షణమే చర్య తీసుకుని తనకు తన కుటుంబానికి భద్రత కల్పించాలని ప్రభుత్వాన్ని, పోలీస్ శాఖను కోరుకుంటున్నారు.
కొంక రాజభాస్కర్కు నాకు భూమి గొడవ జరిగింది. ఆయన కేసు పెట్టడం జరిగింది. అదే మళ్ళీ ఏఎస్ఐ గారు వచ్చి నా భూమి మీదకి వచ్చి 5:30కు వచ్చి నన్ను కొట్టడం జరిగింది.
నన్ను కొట్టిండు.
సార్ మేకలు కట్టేసి వస్తాను సార్ అన్నా కానీ వినిపించుకోకుండా నన్ను అతి దారుణంగా కొట్టడం జరిగింది. అదేవిధంగా ఈ కక్ష పట్టుకొని రాజభాస్కర్ అనే వ్యక్తి, ఈ కోటి సింగ్ అనే మన ఏఎస్ఐ గారు సారు నన్ను రోడ్డు మీద ఏడా దొరికిన నేను యాక్సిడెంట్లో సంపుతాని కూడా నాకు కావాలి కాసి నన్ను ఎప్పుడు కావాలి కాస్తూ ఆయన అనుచరులు వాళ్ళు రాజభాస్కర్ అనుచరులు ఎప్పుడు నాకు కావాలి కాయటం, నేను ఎక్కడ కూడా నాకు మేకలు ఉంటే అమ్ముకొని కూడా నేను ఇప్పుడు అసలు రోడ్డు మీద తిరుగుతలేను. నేను ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్తలేను. నా ప్రాణ భయం ఉంది. మా పిల్లలకు మా కుటుంబానికి మొత్తం మాకు అంత ఇబ్బందికరంగా ఉంది. అదేవిధంగా మరి ఎస్పీ కానీ, అదేవిధంగా మరి ఎమ్మెల్యే గారు కానివ్వండి, మన జిల్లా మన మంత్రి కానీ, కొరడ మన మంత్రి ఉండు కదా వాళ్ళైనా కానీ అందరూ నాయకులు ఎవరైనా సహకరించాలని నేను మరీ మరీ కోరుతున్నాను.
న్యాయం చేయాలని.
నాకు అంత ప్రాణగండం ఉందని కూడా నేను మనవి చేస్తున్నాను.